దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు నామమున శుభములు, వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. విలాప వాక్యములు 3వ అధ్యాయము 31, 32 వచనాలను మనం చదువుకుందాం. ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి జాలిపడును. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మన ప్రభువు ఎల్లప్పుడూ మనల్ని విడనాడేవాడు కాదు. అంటే కొన్ని సమయాలలో మన జీవితంలో బాధలకు అనుమతించినను మరలా ఆయన జాలిపడి మనల్ని చేర్చుకున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని వాక్యంలో మనకు తెలియచేస్తుంది, మనం ఎల్లప్పుడూ కూడా దేవునిలో ఆనందించాలి. అవసరమును బట్టి కొన్ని సమయాలలో నానా విధములైనటువంటి శోధనల చేత ప్రస్తుత కాలము కొంచెము దుఃఖము మన జీవితాల్లో కలుగుతాయి అని దేవుని యొక్క వాక్యము మనకు తెలియచేస్తుంది. కొన్ని సమయాల్లో మనము బాధల్లో నుండి వెళ్ళవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే దేవుడి రోజున వాగ్దానం చేస్తున్నాడు కదా, ఆయన మిమ్మలను విడనాడడు, సర్వకాలము మిమ్మల్ని ఆయన విడనాడడు. బాధ పెట్టినను తన కృపా సమృద్ధిని బట్టి ఆయన జాలిపడును. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. దేవునికి స్తోత్రం. అగ్ని చేత సువర్ణము ఎలాగైతే పరిశోధించబడుచున్నదో అలాగే మనకొచ్చేటువంటి శోధనలు కూడా మనము శోధించబడే కొలది మనం ఇంకా సువర్ణము వలె మార్చబడతాము, మనము శుద్ధి చేయబడతాము, దేవుని కొరకు ఒక మంచి సాధనములుగా మనము తయారవుతామన్నమాట. ప్రతి ఒక్క శోధన కూడా మనల్ని కృంగదీయడానికి కాకూడదు, కానీ మనల్ని ఇంకనూ బలపరచడానికి, మన ఆత్మీయ స్థితిని బలపరచడానికి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు ఈ రోజున వాగ్దానాన్ని మన పట్ల నెరవేరుస్తాడు. బాధ పెట్టినను తన కృప సమృద్ధిని బట్టి ఆయన మీ మీద జాలిపడును. అదే పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 9వ వచనంలో, లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేర్చున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి. 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పరిపూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును అని దేవుని వాక్యం చెప్తుంది. సో ప్రియ దేవుని పిల్లలారా, మన జీవితంలో కొంచెము కాలము మనకొచ్చేటువంటి ఆ శోధనలను మనము ఓపికతో, నిరీక్షణతో, విశ్వాసమందు స్థిరులై మనము వాటిని ఎదిరించినట్లయితే దేవుడు మరలా మన యందే జాలిపడి ఆయన మనల్ని స్థిరపరిచి బలపరచునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. హల్లెలూయా. ఒకవేళ దేవుడు నిన్ను విడిచిపెట్టాడని ఆందోళన చెందుచున్నావా? మరలా ప్రభువు దగ్గరికి ఆయన నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఈ దినమున తన నూతనమైన వాత్సల్యము నీ పట్ల చూపుతూ ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన నిన్ను విడువడు. నేను మిమ్మను అనాథలుగా విడువనని దేవుడు మనకి వాగ్దానం చేసి ఉన్నాడు. హల్లెలూయా. గనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడిన ఈ మాటను బట్టి మనల్ని బలపరిచి ఆదరించి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీకు వందనాలయ్యా. దేవా, ఇదిగో మీరు మమ్మల్ని సర్వకాలము విడనాడే దేవుడవు కాదు. మేము కొన్ని సమయాలలో బాధల్లో నుండి వెలుచునను మీరు మరలా మా మీద జాలిపడేటువంటి దేవుడివై ఉన్నారు అని నీ వాక్యంలో మీరు తెలియచేసిన నీ మాటలను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ, దేవా, గడిచిన దినములన్నీ కూడా నీ కృపలతో మమ్మల్ని నింపినందుకు మీకు స్తోత్రములు. ఇదిగో తండ్రి, మీరిచ్చిన మరి యొక్క ఈ నూతన దినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృపలతో మమ్మల్ని నింపండి, బలపరచండి, సహాయమును దయచేయండి ప్రభువా. ఆత్మదేవా, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం తండ్రి, మీకు వందనాలు. ఎవరైతే కృంగిపోయిన పరిస్థితుల్లో, బాధల్లో, కుటుంబ శోధనల్లో, సమాధానం లేకుండా ప్రభువా పాపములో పడి నెమ్మది లేనటువంటి జీవితాలను జీవిస్తున్నారు, వారందరికీ గొప్ప విడుదలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. నీ కృపలతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. గర్భవతులుగా ఉన్న బిడ్డలకు మీరు సహాయము దయచేయండి. తగిన సమయంలో వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు సహాయము దయచేయండి దేవా. అటు వారికి గర్భఫలమును మీరు అనుగ్రహించు ప్రభువా.
తండ్రి మీకు స్తోత్రములు. కుటుంబాల్లో నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి. అపవాది క్రియల చేత బాధపడుచున్న వారికి దేవా వాటి నుండి విడుదల, యేసు నామములో విడుదల. అనేక రకాలైన అనారోగ్య సమస్యలతో బాధపడే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు నామములో దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక. తండ్రి మీకు వందనాలయ్యా. వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్న యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. తగిన సమయంలో కార్యాలను జరిగించండి. అలాగే మంచి ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు మీరు సహాయము దయచేయండి. వారిని మీరు దీవించి ఆశీర్వదించండి. కోర్టు సమస్యల ద్వారా బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, మీ బిడ్డలకు న్యాయము చేయండి. గొప్ప విజయాన్ని మీ బిడ్డలకు అనుగ్రహించండి. తండ్రి మీకు స్తోత్రములు. దేవా మీకు వందనాలు ప్రభువా, మీకు వందనాలు ప్రభువా. మా దేశ క్షేమము రక్షణ కొరకు ప్రార్థిస్తున్నాం. దీవించయ్యా, మా దేశంలో నెమ్మదిని దయచేయండి. సమాధానమును నీ శాంతిని మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం. తండ్రి మీకు వందనాలు. సార్వత్రిక సంఘ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం. దీవించిన ఆయన సంఘాన్ని మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాం. తండ్రి మీకు వందనాలు. నిశ్చితమైతే నూతన మందిర నిర్మాణం కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం దయచేయండి తండ్రి. దేవా, ఈ దినమంతటి కొరకు మీకు వందనాలు. మీ బిడ్డలు వారి వారి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, కూలి పనులు, చేతి వృత్తులను ప్రతిదీ మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. దేవా అయ్యా, మీరే సహాయము దయచేయండి ప్రభువా. ఈ దినమంతట్లో మీ బిడ్డలు ప్రయాణాలు, ప్రతి విధమైన కార్యాలు మీ సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ, ఈ దిన దీవెనల ఆశీర్వాదాలతో ఒక్కొక్క బిడ్డలు మీరు నింపమని ప్రార్థిస్తూ, ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించి బలపరచమని ప్రార్థిస్తూ, యేసు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృపా సమాధానము సంతోషము నిత్యము తోడయుండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. Praise the Lord.